వేలు విత్తుతారో అదే కోస్తారు అని అంటారు మరి జగన్మోహన్ రెడ్డి గారు హత్య రాజకీయాలు చేశారు గొడ్డలి రాజకీయాలు చేశారు హత్య చేయించిన వాళ్ళతో భుజాలు రాసుకొని తిరిగారు సొంత చెల్లెళ్ళకే రెండు కోటు పొడిచారు ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు బిజెపి పార్టీకి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తారా ప్రత్యేక హోదా కోసం ఎందుకు చేయలేదండి ధర్నాలు ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా మరి ఢిల్లీలో మీరు ప్రత్యేక హోదా కోసం ఎన్నిసార్లు ధర్నాలు చేశారు ప్రత్యేక హోదా అసలు ఊసే లేకుండా చేశారు కదా ప్రత్యేక హోదా గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు పోలవరం గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు రాజధాని గురించి అని చెప్పి మూడు రాజధానులు నేను కన్ఫ్యూజ్ చేశారు ఆఖరికి కడప స్టీల్ ఫ్యాక్టరీని కూడా మీరు పట్టించుకోలేదు విశాఖ స్టీలు మన రాష్ట్రానికే తలమానికం అయినా అమ్మేస్తామన్నా కూడా పట్టించుకోలేదు ఈరోజు మాత్రం ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారట మీ కార్యకర్తను చంపేస్తే ఢిల్లీకి వెళ్ళి మీరు ధర్నా చేస్తున్నారే మరి మీ సొంత చిన్నానని చంపేసినప్పుడు మీరు ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేదు న్యాయం కోసం జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి కానీ వ్యక్తిగత మర్డర్లో మీ పార్టీకి సంబంధించిన ఇద్దరు కొట్టుకుని చచ్చిపోతే ఈరోజు మీరు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారా ప్రజల కోసం మీరు ఎందుకు నిలబడలేదు మీ పార్టీ వాళ్ళు ఓటేస్తే మీరు గెలిచారా మీ పార్టీ వాళ్ళ కోసమే మీరు ముఖ్యమంత్రి అయ్యారా ఐదు సంవత్సరాలుగా మీరు ప్రజల కోసం పనిచేయలేదు కానీ ఈరోజు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తారట సిగ్గుండాలి కదా ఒకవైపు ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది అసెంబ్లీ జరుగుతున్న సమయంలో మీరు అసెంబ్లీలో ఉండకుండా ఉండే ధైర్యం మీకు లేక ఇలా సాకులు వెతుక్కొని మీరు ఢిల్లీ ఢిల్లీ వెళ్తామంటున్నారే అంటే అసెంబ్లీలో ఏ బిల్లు ప్రవేశపెట్టినా అది ప్రజలకు వ్యతిరేకమైన అది పాస్ అయిపోవాలన్నా ఉన్నదే పదకొండు మంది కనీసం ఆ బిల్స్ మీద డిస్కషన్ మీకు అవసరం లేదా మీరు కొట్లాడాల్సిన అవసరం లేదా ఏం ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ వెనుకుండులో జరిగిన హత్య కూడా పొలిటికల్ మర్డర్ ఇది కానే కాదు ఇది వ్యక్తిగత మర్డర్ అని కూడా అంటున్నారు కదా మేము ఏదో సాక్షి మీడియానో లేకపోతే టీడీపీ మీడియానో పట్టుకొని మాట్లాడటం లేదు మా ఎంక్వైరీలు మేము చేసుకుని న్యూట్రల్ మీడియాతో లోకల్గా మేము మాట్లాడిన తర్వాత మేము వచ్చిన కన్క్లూషన్ ఏమిటి అంటే ఇది వ్యక్తిగత మర్డర్ మొన్నటి వరకు కూడా హత్య చేసిన వాళ్ళు హత్య గురైన వాళ్ళు ఇద్దరు వైసీపీతోనే ఉన్నారు మరి అలాంటప్పుడు ఇది పొలిటికల్ మర్డర్ ఎలా అవుతుంది ఈ పొలిటికల్ మర్డర్ అని మీరు చెప్పి మీరు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తున్నారా దేనికి మీ ఉనికి కాపాడుకోవడం కోసం